హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి మలై పూరి చేస్తున్నానండి. ఇన్స్టెంట్గా చేసుకునే మలై పూరి చాలా ఈజీగా సింపుల్గా ఒక 20 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి ఈ పూరి అయితే. ఈ మలై పూరీలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. నేను మలై పూరి చేయడానికి గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. నేను ఈ పౌడర్తో చేస్తున్నానండి మలై పూరీలని. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామ్ పౌడర్ని కొలిచి తీసుకుంటున్నానండి. నేను ఈ విధంగా ఒక కప్పులోకి వేసుకున్నాను. నాకు గులాబ్ జామ్ పౌడరు కప్పున్నర పౌడర్ వచ్చిందండి. ఈ విధంగా బౌల్లోకి కప్పున్నర గులాబ్ జామ్ పౌడర్ని వేసుకున్నాను. నేను ఇక్కడ ఈ పౌడర్ని కలుపుకోవడానికి ఒక కప్పు పాలు వేసుకున్నానండి. ఫస్ట్ వాటర్ తోటైనా కలుపుకోవచ్చు, పాలతో కలుపుకుంటే మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది. ముందుగా అయితే ఒక కప్పు పాలను వేసుకున్నాను. ఒక కప్పు పాలు అరకప్పు వాటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇక్కడ నేను మరొక అరకప్పు వాటర్ని వేసుకున్నాను. మీరు మొత్తం పాలతోటైనా వాటర్ తోటైనా కలుపుకోవచ్చండి. ఇది ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. మనకి దోశల పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండలేమి లేకుండా పిండిని కలుపుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు షుగర్ సిరప్ అన్నది రెడీ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇందులోకి ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకొక పావు కప్పు షుగర్ని వేసుకోండి. మనకి ఇక్కడ షుగర్ అంతా కూడా కరిగిపోయి పాకం అన్నది రావాలి. మనకి షుగర్ అంతా కూడా కరిగాక ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. దీనికి పాకం అంటే మనకు గులాబ్ జామ్కి ఏ విధంగా పాకం ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా పట్టుకోవాలి. ఇందులో నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి దీన్ని. నేను ఇక్కడ లైట్గా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నానండి. మలై పూరీలు కలర్ఫుల్గా కనబడడానికి మీ ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. మనకి ఇక్కడ 5 నిమిషాలు మరిగించుకున్నానండి. పాకం అన్నది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు సిరప్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ పౌడర్ని మరొకసారి కలుపుకొని ఇప్పుడు దీంతో మనం పూరీలు వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకోవడానికి పూరీలని నేను ఇక్కడ ఆయిల్ పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అన్నది బాగా వేడి చేసుకోకూడదండి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే మనం పూరీలాగా వేసుకోవాలి. ఈ విధంగా ఒక గరిటెడు పిండిని తీసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్నగా వేసుకోవాలండి. వేసుకున్న వెంటనే మనం గరిటెను పెట్టి కలపకూడదు పూరిని, మనకు విరిగిపోతుందండి పూరి అన్నది. ఈ విధంగా ఒక సైడు మంచి కలర్లోకి కాలగానే రెండో వైపు కూడా తిప్పుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు పూరీలని. చూడండి, రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్లోకి మనకి పూరీలు వేగిపోయాయి. ఈ పూరీలు అన్నవి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయండి. ఈ విధంగా ఒక గరిటెను తీసుకొని ప్రెస్ చేసుకుంటూ ఆయిల్ని తీసేసుకోవాలండి.
ఈ విధంగా తీసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. నేను ఇక్కడ మరొక పూరీని కూడా వేసుకుంటున్నాను. ఒక గరిట, చిన్న గరిట తీసుకొని దాంతో వేసుకోండి పూరీలన్నీ కూడా. ఈ విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి లోన మొత్తం కూడా పూరి పిండి పిండిగా ఉంటుంది. ఈ విధంగా మీడియంలో ఫ్రై చేసుకుంటే పిండి లోన కూడా బాగా ఉడుకుతుందండి. నేను ఇది కూడా ఫ్రై అయిపోయిందండి నాకు. దీన్ని కూడా ఆయిల్ ఒత్తుకొని తీసేసుకుంటున్నాను. అన్ని పూరీలు కూడా ఇదే విధంగా చేసుకున్నాను. నాకు ఇక్కడ పాకం అన్నది చల్లబడిపోతే మరొకసారి హీట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి మలై పూరీలన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని పాకంలో వేసుకోవాలండి. పాకం అన్నది వేడిగా ఉండకూడదు, బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ పూరీలని, మలై పూరీలని పాకంలో వేసుకోవాలి. నేను ముందుగా కొన్ని మలై పూరీలని పాకంలో వేసుకున్నాను. వీటిని ఎక్కువగా పాకంలో నాననీయాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 నిమిషాల పాటు పాకంలో ఉంచి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మీకు మలై పూరీలు బాగా సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఒక 5 నిమిషాల పాటు మలై పూరీలని పాకంలో నాననిచ్చి తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2-3 నిమిషాలు పాకంలో ఉంచి తీసేసుకుంటున్నాను. అన్నీ కూడా ఇదే విధంగా పాకంలో వేసుకొని తీసేసుకోవాలండి. నేను మలై పూరీలు అన్నీ కూడా ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకున్నాను. మలై పూరీల మీద నుంచి నేను కొద్దిగా షుగర్ సిరప్ వేసుకుంటున్నానండి. అంతేనండి, మనకి టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ మలై పూరీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి గులాబ్ జామ్ పౌడర్ తోటి మలై పూరీలని ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. మలై పూరీలు ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.